ఊరికి పోయాను చేస్తున్నా. అబ్బా అబ్బా వస్తుంది ఎస్గా కోపం వచ్చినట్టుంది. అబ్బా వద్దు వద్దు పోన్లే. అమ్మో అబ్బో అబ్బా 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 పని పగిలిపోతుంది కొత్తది.
ఏం తెచ్చావు శాండీకి? ఏం తెచ్చావు? పెట్టు మరి. వద్దులే అమ్మా.
కేక్ తెస్తా తెస్తాను సరే.
అయ్య
కేక్ అమ్మాయి బిస్కెట్. అమ్మో తండ్రికి ఏం చేయాలి చెప్తున్నాను.
అమ్మాయి అన్న అది తీసుకురాపో, ఆ బిర్యానీ తీసుకురా శాండమ్మకి.
బిర్యానీ
శాండమ్మ
కేక్ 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 తెస్తాను.
అయినా ఇంతసేపు ఎందుకున్నట్టు శాండీలు?
కేక్ తెస్తాను. ఓహో
పెట్టేసే. అమ్మో అదిగో గిన్నె. అబ్బబ్బబ్బబ్బబ్బా ఏమి ఆనందం అని పట్టుకోరా కొద్దిసేపు. శాండీకి ఎగ్ రైస్, శాండీ బాబు గారికి
అబ్బా
బాగా ఓవర్ చేశాడుగా. తీసే ఆ క్లాత్ కూడా, ఇంకా అది ఇది క్లాత్ అంటున్నా, అది కవరు. ఎంత ప్రేమ అండి చూడండి పాపం. అంటే నేను మనిషిని కాదా ఇంట్లో ఉన్నదాన్ని శాండిగా? జంతువునా నేనేమన్నా? మీ అయ్యా నీకయ్యా? హలో, ఇప్పుడు ఇది ఎందుకు తెచ్చావు? వీడి కోసం తెచ్చావా మాస్టరు? ఈడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎందుకు తెచ్చావు? అబ్బో మా మాస్టర్ గారి బర్త్డేనండి. అయితే వీడికి ఎగ్ ఫ్రైడ్ రైస్ తెచ్చాడు, ఈ బాబు తింటాడని. మళ్ళీ యుద్ధానికి వెళ్ళాడు. అబ్బా ఎంత కచ్చ పుట్టిందంటేనండి వాడికి. కొత్త షర్ట్ వేసుకున్నా, కొత్త శారీ వేసుకున్నా, పిల్లల కొత్త ఫ్రాకులు వేసుకున్నా, అమ్మా ఎంత కోపమో. ఇది కాదా ప్రేమ? ఇది కాదా అండి? పాపం ఎంత ప్రేమోనండి. నోరు లేదు కానీ అన్నీ తెలుసు మా అయ్యకి, బంగారమ్మకి. శాండీ
వెళ్ళిపోతానని
ఆహా
మళ్ళీ వెళ్ళిపోతాడని చొక్కా ఇప్పమని బాబు వాళ్ళు అంటారు కదా, అదే నీకు అర్థమైంది.
ఆహాహా అదే ఇప్పేసే షర్ట్ ఇప్పు, వాడికి నమ్మకం వచ్చింది పడుకుంటావు ఇంట్లోనే ఉంటావని. వాడికి ఫ్రెండ్స్, వాడికి ఏంటంటే షర్టు ప్యాంటు వేసుకుంటే అసలు ఇష్టం ఉండదు. అంటే బయటికి వెళ్ళేటప్పుడు వేసుకుంటాడు కదా, అది ఇప్పాడు అనుకోండి ధైర్యం, ఎక్కడికి వెళ్ళడు, నన్ను కనిపెట్టి కూర్చుంటాడు అని. అది మా కొట్లాట్లు ఇట్లనే ఉంటాయి ఇంట్లో. సరే మరి మాస్టర్,
బాయ్ సండే సండే బాయ్.
అరే మళ్ళీ బాయ్ అంటావు మాస్టారు.
వద్దా?
ఏరిల్లు ఒయ్యా దా వెళ్ళలేరా, ఉచ్చిదేలేరా. దో వెళ్ళలే అమ్మ శాండీలు.
వదిలిపెట్టమ్మా.
లోపలికంటరా మాస్టారు, వద్దంట, బయటకు వద్దంటరా, లోపలికంటారండి.
డబ్బులు.
వెళ్ళలేరా, ఇంకొచ్చి ఇంకొచ్చి అమ్మా ఇంకరా. అమ్మా
దా.
అమ్మయ్యా అమ్మయ్యా.
కొడుకో.
అది ఇప్పాలి, అది ఇప్పేసేయాలి.
సరే సరే, దా.
తీస్తున్నాడులే, తీసేస్తున్నాడులే, తీసేయి తీసేయి. ఓకే ఓకే అమ్మా, తీసేస్తున్నాడులే.